హాయ్ అండి, ఇది మొన్న మీరు లైవ్లో చూసిన కటింగ్ అండి. దాంతో ఆ పేపర్తో నేను ఈ బ్లాక్ లైనింగ్ అయితే చేసిన కదా, ఇది కూడా మీకు కటింగ్ చేసేటప్పుడు చూసిర్రు మీరు. ఇప్పుడు కానీ మెయిన్ క్లాత్ మీద వేసేటప్పుడు చూడండి, ఇలా కరెక్ట్గా వేసుకోవాలన్నమాట. కరెక్ట్గా వేసుకొని కటింగ్ చేసుకోవాలి. మెయిన్ ఏంటంటే ఇక్కడ బ్యాక్ సైడ్ నడుము దగ్గర షేప్ అనేది అదే వస్తుంది. అది మాత్రం జాగ్రత్తగా వేసి కటింగ్ చేసుకోవాలి. మళ్ళీ కుట్టినప్పుడు మనకి స్ట్రైట్ అయిపోద్ది అనమాట. బ్లౌజు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే మెయిన్ కొలతలైనా కరెక్ట్గా మనం తీసుకోవాలండి. అలా కాకుండా రెండే కొలతలతో బ్లౌజ్ కుట్టేస్తా, మూడే కొలతలతో బ్లౌజ్ కుట్టేస్తా అని ఎప్పుడూ అనుకోవద్దు. ఎందుకంటే నెక్ అనేది, ఇప్పుడు నెక్ ఉంది, నెక్కుని ఎలా తీసుకుంటాం? ఏదన్నా లెక్క చేస్తే అది వచ్చేది కాదు కదా నెక్ అనేది. నెక్ అయితే మనం ఎంత కావాలో అంత చూసి అయితే పెట్టాల్సిందే కాబట్టి, ఇప్పుడు బ్యాక్ నెక్ అనుకోండి, నేను బ్యాక్ నెక్ అయితే లెక్క చేసి కూడా పెడతా. ఎందుకంటే షోల్డర్ని పెట్టి కూడా పట్టి కూడా నెక్ పెట్టొచ్చు బ్యాక్ నెక్. కానీ ఫ్రంట్ నెక్ అయితే అలా కాదు కదా. అందుకోసం రెండే మూడు కొలతలతో blouse కుట్టేస్తాను ఎప్పుడు అనుకోవద్దు. ఇప్పుడు మెయిన్ డాట్ ఉంది, అదైతే ఏం చూసుకోవాల్సిన అవసరం లేదు. అది మెయిన్ డాట్ అయితే నేను ఇప్పుడు మిడిల్ చెస్ట్ చూసుకొని నడుం చూసుకొని మిడిల్ చెస్ట్లోంచి నడుం తీసేస్తే మిగతాది మనం డాట్ ఇస్తే కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఎక్కువ కాదు తక్కువ కాదు. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చిందో ఇది ఫ్రంట్ పార్ట్. ఓకేనా, ఇట్లా కట్ చేసి పెట్టుకుంటే మీకు ఇది మాస్టర్ కటింగ్ అండి, మొన్న మీరు చూసిందే కదా. ఇవి హ్యాండ్స్. ఇలా మనం రెండు మూడు కొలతలతో blouse అయిపోవాలని ఎప్పుడు అనుకోవద్దు. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలంటే అన్ని కొలతలు జాగ్రత్తగా చూసుకొని కుట్టినప్పుడు చాలా నీట్గా వస్తుంది అనమాట. మనం కుట్టేటప్పుడు కూడా మనం ఎక్కడైతే మార్క్ వేసినామో అక్కడికే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కుట్టేటప్పుడు కూడా పెద్ద ఇబ్బందిగా అనిపించదు. ఓకేనా, ఇక నేను షేప్ పట్టి తీస్తున్నాండి. షేప్ పట్టీని ఎప్పుడైనా బ్యాక్ పార్ట్ వేసి ఇలా బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ వేసి ఇక ఇలా తీసేసుకోవచ్చు. ఇలా ఈజీగా, అసలు ఎక్కువ కాకుండా తక్కువ. ఫస్ట్లో ఒక సిస్టర్ కామెంట్ పెడతా ఉండేది, ఎక్కువ పెద్దగా వస్తుంది నాకని. ఇలా చూసుకుంటే పెద్దగా రాదు అసలు, కరెక్ట్గా వస్తుంది షేప్ పట్టి అనేది. అప్పుడు ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఇలా మార్క్ వేసిన తర్వాత దీన్ని కొంచెం ఖర్చు కోసం ఎగస్ట్రా తీసుకొని కటింగ్ చేసేసుకుంటే మీకు కరెక్ట్గా వస్తుంది అనమాట షేప్ పట్టి అనేది. ఖర్చుల కోసం అయితే తీసుకోవాలండి. పైన కుట్టు కోసం తీసుకోవాలి, కింద కూడా కుట్టు కోసం తీసుకోవాలి. ఎక్కువ తీసుకుండడం వల్లనే లూజ్ అవుతుంది అనమాట షేప్ పట్టి అనేది. ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసేసుకుంటున్నా. ఇప్పుడు మామూలుగా అయితే నేను ఇలాంటి బ్లౌజెస్కి నాలుగు, ఏ బ్లౌజ్కైనా నాలుగు లైనింగ్ క్లాతులు తీసుకోవాలి, రెండు మెయిన్ క్లాతులు తీసుకోవాలి. లేదు బాగా మందంగా ఉంది బెనారస్ అంటే ఇవి రెండు అవి రెండు కూడా తీసుకోవచ్చు, అది మన ఇష్టం, క్లాత్ని బట్టి తీసుకోవాలి. ఓకేనా, ఇలా మెయిన్ క్లాత్ తీసుకునేటప్పుడు కూడా ఇలా కొన్ని కొన్ని జాగ్రత్తలు పాటించడం వల్ల బ్లౌజ్ అనేది నీట్ ఫినిషింగ్ వస్తుంది. Thank you.